హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 4. నేను కూడా అప్పుడప్పుడు చిన్న బావకి కాబోయే వైఫ్తో మాట్లాడతాను ఫోన్లో. ఇంట్లో ఈ విషయం ఇంకా ఎవరికీ తెలియదు. ఎవరికైనా చెప్పావే అనుకో తోలు వలిచేస్తా అని నన్ను బెదిరించాడు చిన్న బావగాడు. అందుకే ఇక మనం ఎవ్వరికీ చెప్పలేదు తెలుసా. నేను ఎంత గ్రేట్ అసలు, ఒక సీక్రెట్ ఎవ్వరికీ చెప్పకుండా నాలోనే దాచుకున్నాను. నేను గుడ్ గర్ల్ని కదా. ఇంకా ఐస్ క్రీమ్ లాగించేసి, అత్త ఇక నాకు నిద్రొస్తుంది, ఇంటికి వెళ్తాను అన్నాను. అవునా తల్లిగా, ఇక్కడే వైదు రూమ్లో పడుకోవచ్చు కదా అంది చిన్న అత్త. వద్దత్త, ఇక్కడ ఇంకా చుట్టాలు ఉన్నారు కదా, నేను ఇంకా ఇంటికి వెళ్ళి పడుకుంటానులే అని చెప్పాను. సరేరా, జాగ్రత్త తల్లి, వెళ్ళు వెళ్ళి పడుకో, ఇక ఫోన్ చూస్తూ కూర్చోకు సరేనా? సరే అత్త, బాయ్ అని లేచి ఇక మా ఇంటికి వెళ్తూ ఉంటే ఎవరో పిలిచినట్టు అనిపించింది. వెనక్కి తిరిగాను. చిన్నబావ రూమ్ బాల్కనీలో నుండి అభి గారు చూస్తూ ఉన్నారు నన్నే. వామ్మో, ఈయనేంటి ఇలా చూస్తున్నాడు అనుకొని ఇక ఇంట్లోకి వెళ్ళి నా రూమ్కి వెళ్తూ ఉంటే చెల్లి తమ్ముడు అదే పిన్ని పిల్లలు స్పందన శ్రీకర్ వచ్చారు నా దగ్గరికి అక్క అంటూ. ఏంట్రా అని అడిగాను నేను ఇంట్లోకి చూస్తూ మా పిన్ని ఎక్కడ ఉంది అని. ఎందుకంటే పిన్ని ఉంటే వాళ్ళు సరిగ్గా నా దగ్గరికి రారు, భయపడతారు, ఏమైనా అంటుంది అనుకుంటా వాళ్ళని. అందుకే తను లేనప్పుడు మాత్రమే నా దగ్గరికి వచ్చి మాట్లాడతారు వీళ్ళిద్దరూ కూడా. అక్క పిజ్జా ఆర్డర్ పెట్టాం మేము, వచ్చింది తిందాం పదా అన్నారు. వద్దురా, నేను ఆల్రెడీ భోజనం చేశాను అని చెప్పాను. పర్లేదక్క, ఏం కాదు, నువ్వురా అని నన్ను సోఫాలోకి లాక్కెళ్ళి ఇదిగో తిను అని నాకు తినిపించాడు శ్రీకర్ గాడు. వాడు అలా తినిపిస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి నాకు. పాపం చిన్న పిల్లలు కదా, నేనంటే చాలా ఇష్టం వాళ్ళకి. కానీ వాళ్ళ అమ్మ నా దగ్గరికి రానివ్వదు కదా, అందుకే ఎప్పుడూ అలా దూరంగా ఉండే నన్ను చూస్తారు. నేను కూడా లేనిపోని తలనొప్పులు ఎందుకు అని సైలెంట్గానే ఉంటాను. వన్ పీస్ తిని ఇక చాలరా నాకు, మీరు తినండి అని నేను రూమ్లోకి వచ్చి లాక్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని వచ్చి అద్దంలో చూసుకుంటూ ఓనీకి ఉన్న పిన్స్ తీసి ఓనీ తీసేశాను. ఒక్కసారిగా అభి గారు నా నడుముని టచ్ చేసిన సీన్ గుర్తుకు వచ్చేసింది నాకు. ఈయనేంటో నా మీద హక్కు ఉన్నట్టు అలా పట్టేసుకున్నారు అనుకుంటూ నైట్ సూట్లోకి మారి ఇక హాయిగా నిద్రపోయాను బెడ్ మీద వాలి. ఏంటో అలా పడుకోగానే నిద్ర పట్టేసింది మరి నాకు. ఉదయం చిన్న బావ ఫోన్ కాల్తో మెలకువ వచ్చింది నాకు. నిద్ర మత్తులోనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాను. ఏంటే ఇంకా లేవలేదా? ఇవాళ నువ్వు హైదరాబాద్కి వెళ్ళాలి, మర్చిపోయావా అన్నాడు. ఓ అవును కదా, అసలు ఈ విషయమే గుర్తులేదు నాకు అనుకొని 20 మినిట్స్ బావా ఫ్రెష్ అయి వస్తా అని లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి అనార్కలి డ్రెస్ వేసుకొని బయటకి వచ్చాను. నాన్న ఇంకా బ్యాంకుకి వెళ్ళలేదు. నన్ను చూడగానే బన్నీ రారా టిఫిన్ చేసావు అని నన్ను డైనింగ్ టేబుల్ దగ్గరికి పిలిచారు. గుడ్ మార్నింగ్ నాన్న అని విష్ చేసి ఇంకా బ్యాంకుకి వెళ్ళలేదా నాన్న అని అడిగా. లేదురా ఇవాళ లీవ్ పెట్టాను. నువ్వు ఈరోజు హైదరాబాద్కి వెళ్తున్నావు కదా, నువ్వు వెళ్ళే అప్పుడు ఉండాలి కదరా నేను అన్నారు. దాంతో నేను ఏమీ అనలేదు. టిఫిన్ కంప్లీట్ చేశాక నాన్న నేను ఇద్దరం చిన్న అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అందరూ హాల్లోనే ఉన్నారు. అత్త నన్ను చూసి టిఫిన్ చేద్దురా బన్నీ అని పిలిచింది. తినేసే వస్తున్నానత్త అని అన్నాను. నిజంగానా, నమ్మమంటావా అంది అనుమానంగా. నిజం అత్త, కావాలి అంటే నాన్నని అడుగు అన్నాను. తినేసొచ్చామక్క అని నాన్న చెప్పాక నమ్మింది అత్త. నేను ఇంట్లో తక్కువ, అత్తల దగ్గర తినడమే ఎక్కువ. అందుకే నేను ఇంట్లో తిన్నాను అంటే నమ్మరు వాళ్ళు. చిన్న బావ బ్యాగ్ ప్యాక్ చేసుకున్నావా బన్నీ అని అడిగాడు. అసలు నేను బ్యాగ్ ప్యాక్ చేసుకోలేదు ఈ హడావిడిలో, కానీ అలా చెప్తే తిడతాడు అని హా అయ్యింది అని అన్నాను. పెద్దత్త వాళ్ళు అందరూ కూడా అక్కడే ఉన్నారు, అభి గారితో సహా. నేను వెళ్ళి వైదు వదిన పక్కన కూర్చున్నాను. ఇక చిన్న బావనే అమ్మ పెద్దమ్మ వీడు నా ఫ్రెండ్ అభి, మన బన్నీకి అక్కడ హైదరాబాద్ కాలేజ్లో సీట్ చూసింది వీడే. ఇవాళ వీడు హైదరాబాద్ వెళ్తున్నాడు. మన బన్నీని కూడా అభితో అక్కడికి పంపిస్తున్నాను. నేనే వెళ్ళాలి, కానీ నాకు ఇక్కడ ఇంకొక 1 వీక్ వరకు వర్క్ ఉంది చాలా. నేను అది అవ్వగానే వెళ్తాను, కానీ ఇప్పటికే దానికి క్లాసులు చాలానే మిస్ అయ్యాయి. అది కూడా వైదు ఎంగేజ్మెంట్ అయ్యాకనే వెళ్తాను అంది. ఇక అందుకే ఇవాళ అభితో బన్నీని హైదరాబాద్ పంపిస్తున్నాను అని చెప్పాడు బావ అందరికీ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.